మారుతున్న జీవన శైలిలో వయసుతో నిమిత్తం లేకుండా ప్రజలు ప్రాణాంతక వ్యాధులు బారిన పడుతున్నారు అకస్మాత్తుగా అనారోగ్యం పాలైనా లేదా ఏదైనా ఊహించని ప్రమాదాల బారిన పడినా ఆసుపత్రిలో భారీగా ఖర్చు చేయాల్సి వస్తోంది ఇలాంటి సందర్భాల్లోనే ఆరోగ్య బీమా అవసరం ఎంతో ఉంటుంది కానీ ఆరోగ్య బీమా పట్ల చాలామంది ఉదాసీనంగా ఉంటున్నారని ఎస్బీఐ గ్రూప్స్ చైర్మన్ సలా శ్రీనివాసులు శెట్టి అంటున్నారు ప్రతి ఒక్కరికి ఆరోగ్య బీమా అందించాలనేదే తమ ఆకాంక్ష అంటున్న ఎస్బీఐ చైర్మన్ శ్రీనివాసుల శెట్టితో మా ప్రతినిధి శ్రీకాంత్ ముఖాముఖి బీమా రంగంలో మరింత ముందుకు వెళ్లేలా కూడా ఎస్బీఐ జనరల్ ఇన్సూరెన్స్ ప్రణాళిక సిద్ధం చేసింది ఆ మేరకు తెలుగు రాష్ట్రాల్లో కొత్త బ్రాంచ్లను కూడా ఎస్బీఐ చైర్మన్ చెల్ల శ్రీనివాస శెట్టి గారు ప్రారంభించారు ప్రస్తుతం ఎస్బీఐ ఆ దిశగా ఎలా ముందుకు వెళ్తుంది ప్రణాళికలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నాం సార్ ప్రస్తుతం బీమా రంగంలో మన దేశం ఏ విధంగా ఉంది మరింత ముందుకు తీసుకెళ్ళేలా ఎస్బీఐ తన వంతు పాత్ర ఎలా పోషిస్తారు సో బీమా సురక్ష అనేది మన దేశంలోకి తక్కువే అండి జీవిత బీమా కానీ ఆరోగ్య బీమా కానీ చాలా వర్క్ చేయాల్సిన అవసరం ఉంది ఆ దిశగా ఎస్బీఐ లైఫ్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది జీవిత బీమాలో ఎస్బీఐ జనరల్ ద్వారా అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ అనే ఒక ఆకాంక్ష ఏదైతే ఉందో ఈ వంద సంవత్సరాలు భారత స్వాతంత్ర సంరంభం ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు ప్రతి భారతీయుడికి ఆరోగ్య బీమా ఉండాలనే ఒక ఆలోచన ఉంది ఆ దిశగా ఎస్బీఐ జనరల్ చిన్న చిన్న సెంటర్స్ లో ప్రస్తుతానికి హెల్త్ ఇన్సూరెన్స్ గురించి అవగాహన లేని చోట హెల్త్ ఇన్సూరెన్స్ యాక్సెస్ లేని చోట మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిసి ముప్పై బ్రాంచ్లు ఓపెన్ చేశాం ఇవాళ సో వీటి ద్వారా లోకల్ హాస్పిటల్స్ లో కూడా మనం నెట్వర్క్ క్రియేట్ చేశాం దాదాపు రెండు వేల రెండు వందల బ్రాంచెస్ రెండు తెలుగు రాష్ట్రాల్లో మన నెట్వర్క్ లోకి వచ్చాయి దీని ద్వారా ఆరోగ్య బీమా అందజేయాలనే ఉద్దేశం మాకుంది చాలా మందికి ఎస్బీఐ అంటేనే తెలుసు ఎన్నో ప్రైవేట్ బ్యాంకులు వచ్చినప్పుడు కూడా జనరల్ బ్యాంక్ వెళ్తున్నాం అంటే చాలామంది ఎస్బీఐకి వెళ్తున్నాం అంటారు ఏ బ్యాంకుకి వెళ్ళినా కూడా మామూలు నిరక్షరాస్లైనా సరే కొంచెం అవగాహన ఉన్న వాళ్ళ సరే ఆ స్థాయిలో బ్యాంకింగ్ రంగంలో వెళ్ళింది ప్రస్తుతం ఇన్సూరెన్స్ రంగంలో ఆ విధంగా వెళ్ళడానికి ఎలాంటి ప్రణాళిక సిద్ధం చేసి ఇన్సూరెన్స్ పెనిట్రేషన్ పెంచడానికి అంటే ఇన్సూరెన్స్ అందరికీ చెరువు అయ్యేటట్టు చేయడానికి స్టేట్ బ్యాంక్ గ్రూప్లో ఉన్న రెండు కంపెనీల ద్వారా ప్రయత్నం చేస్తున్నామండి జీవిత బీమాలో కానీ ఆరోగ్య బీమాలో కానీ ప్రస్తుతానికి మీరు అన్నట్టు ప్రతి భారతీయుడి బ్యాంక్ ఎస్బీఐ అన్నట్టు ప్రతి భారతీయుడికి ఆరోగ్య రక్షా కవచం కల్పించాలనే ఒక ఆశయం మాకుంది ఆ దిశగా ప్రయత్నం చేస్తాం ప్రస్తుతం ప్రైవేట్ రంగానికి సంబంధించిన చాలా బ్యాంకులు కార్పొరేట్ బ్యాంకులు కూడా ఇప్పటివరకే బీమా రంగంలో ఉన్నాయి కదా సార్ ఆ పోటీని తట్టుకోవడానికి మీరు ఎలా ప్లాన్ చేశారు ఎస్బీఐ జనరల్ కొత్త కంపెనీ ఏం కాదు చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తుంది అండ్ మా ఉద్దేశం ఏంటంటే నెక్స్ట్ టూ ఇయర్స్లో టాప్ త్రీ కంపెనీస్లోకి రావాలి రెవెన్యూ అనేది కాకుండా ఆదాయం ఆదాయము లాభం అనే ఉద్దేశంతో కాకుండా ఎంతమందికి మనం ఈ ఆరోగ్య యూనో ఇన్సూరెన్స్ ఆరోగ్య బీమా కల్పించాలి ఆరోగ్య బీమాతో పాటు చాలా రకాల బీమా సౌకర్యం ఈ జనరల్ ఇన్సూరెన్స్ కల్పిస్తుంది ప్రాపర్టీ ఇన్సూరెన్స్ కానీ వెహికల్ ఇన్సూరెన్స్ కానీ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్లో ఎస్బీఐ జనరల్ నెంబర్ వన్ కంపెనీ ప్రస్తుతానికి దేశంలోనే సో ప్రైవేట్ రంగంలోనే కాదు మొత్తం ఇన్సూరెన్స్ రంగంలోనే మనము యాక్సిడెంట్ ఇన్సూరెన్స్లో నెంబర్ వన్లో ఉన్నాము సో ఇది జర్నీ కంటిన్యూ అవుతుంది ఓకే సార్ అంటే చాలామంది కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అవసరం పడే వరకు కూడా తెలియదు చదువుకున్న వాళ్ళలో కూడా చాలామందికి నిరక్షరాశులు అనేది కాదు కదా చాలామంది కూడా హెల్త్ ఇన్సూరెన్స్ తొందరగా తీసుకోరు వాటిని ఎలా వాళ్ళందరినీ కూడా ఎలా అవేర్నెస్ చేస్తారు వాళ్ళతో ఎలా ఇన్సూరెన్స్ చేయించడానికి ఎస్బీఐ జనరల్ ఇన్సూరెన్స్ ప్లాన్ చేశారు హెల్త్ ఇన్సూరెన్స్తో పాటు ఎస్బీఐ జనరల్ ఇంతకుముందు నేను ఈ ముప్పై బ్రాంచ్లు ఇనాగురేట్ చేసినప్పుడు కూడా చెప్పింది ఏంటంటే మనం హెల్త్ అవేర్నెస్ కూడా క్రియేట్ చేయాలి అండ్ వాళ్ళ ఫిజికల్ హెల్త్ కానీ మెంటల్ హెల్త్ కానీ దాని దిశగా ప్రతి ఒక్క వ్యక్తి ఆరోగ్య నియమాలు పాటించడంలో ఏ విధంగా జీవిత శైలి మార్చుకోవడం కానీ శారీరక వ్యాయామాలు చేయడం కానీ ఇవన్నీ కూడా వీటిని పాపులరైజ్ చేయాలనే ఉద్దేశంతోనే ఎస్బీఐ జనరల్ పనిచేస్తాను ఇప్పుడు చివరిగా ఒక ప్రశ్న సార్ అయితే ఇప్పటికే కంపెనీస్ అన్ని కూడా చాలా కంపెనీస్ ఇస్తున్నాయి అయితే క్లెయిమ్ సెటిల్మెంట్ విషయంలో మాత్రము కాస్త అంటే ఇబ్బందులు పడుతున్నారు కొన్నిసార్లు ఎస్బీఐ జనరల్ ఇన్సూరెన్స్ అలాంటి సమస్యలు మీ ఇన్సూరెన్స్కి తలెత్తకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఫీడ్బ్యాక్ విషయంలో కానీ టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించుకుంటారు మా ఎండిసిఓ ఉన్నారు ఇక్కడ ఎస్బీఐ జనరల్ ఆయన చెప్తారు క్లెయిమ్ సెటిల్మెంట్ క్యాష్లెస్ క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రాసెస్ అండ్ అవర్ ఎవరేజ్ క్లెయిమ్ సెటిల్మెంట్ టైం ఇన్ క్యాస్ ఎస్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అగేన్స్ట్ వన్ అవర్ టార్గెట్ గివెన్ బై ఐఆర్ డిఐ మీకు ఒక ప్రశ్న సార్ మామూలుగా ఎస్బీఐ అంటే ప్రైవేట్ బ్యాంకులో అంటే లాభార్జనే కాకుండా సామాజిక విషయంలోనూ కూడా కాస్త ఉంటుంది ఎస్బీఐ మిగతా బ్యాంచులతో పోలిస్తే మిగతా బ్యాంక్ంగ్తో పోలిస్తే ఈ హెల్త్ ఇన్సూరెన్స్ విషయంలో మీరు ఎలా దాన్ని సామాజిక కోణం చూపిస్తారు ఒకటి ప్రజలకు చేరువ కావడం ఒకటి ఈ చిన్న చిన్న సెంటర్స్లో మనము ఎస్బీఐ జనరల్ ఈ బ్రాంచెస్లో ఓన్లీ హెల్త్ ఇన్సూరెన్సే మనము అందజేస్తాం అదొకటి తర్వాత ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొడక్ట్స్ కూడా ప్రీమియం తక్కువ ఉండేటట్టు ప్రయత్నం చేస్తున్నాం అఫోర్డబిలిటీ అంటారు కదా అందరికీ అందుబాటులో ఉండే ప్రీమియం చేయాలనే ఉద్దేశంతో మేము వర్క్ చేస్తాం థ్యాంక్ యూ ప్రతి ఒక్క భారతీయుడికి హెల్త్ ఇన్స్ ఇన్సూరెన్స్ ఉండే విధంగా కూడా ఎస్బీఐ ప్రయత్నిస్తుందని చెప్పి కూడా శ్రీనివాసల్ శెట్టి సార్ చెప్తున్నారు కెమెరా పర్సన్ దేవేందర్తో శ్రీకాంత్ ఈటీవీ న్యూస్ హైదరాబాద్